సనాతన సంప్రదాయంలో విజయ ఏకాదశిని అత్యంత విశేషంగా జరుపుకుంటారు. విజయాన్ని ప్రసాదించి బాధలను తొలగించే ఏకాదశిగా దీనికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పవిత్రమైన రోజున భక్తితో శ్రీ విష్ణువు భక్తిలో లీనమై ఉపవాసాలు పాటించడం, పేదలకు, నిస్సహాయులకు, అవసరమైన వారికి దానధర్మాలు చేయడం, వీటి ద్వారా జీవితంలోని ప్రతి రంగంలో విజయాన్ని అందిస్తుంది. ఇలా చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. చివరికి మోక్షానికి మార్గం సుగమం అవుతుంది. దానధర్మాల మహిమను మత గ్రంథాలు ఈ విధంగా వివరిస్తున్నాయి. సుక్షేత్రే వాపయేద్ బీజం సుపాత్రే నిక్షిపేత్ ధనం సుక్షేత్రే చ సుపాత్రే చ హ్యుప్తం దత్తం న నశ్యతి. అర్థం: మంచి నేలలో విత్తిన విత్తనంలాగే యోగ్యుడైన వ్యక్తికి ఇచ్చిన దానం ఎప్పుడూ వ్యర్థంపుడూ వ్యర్థం కాదు. ఇచ్చే దానధర్మాలు శాశ్వతమైన పుణ్యఫలాలను అందిస్తాయి. ఈ విజయ ఏకాదశి శుభ సందర్భంగా కేవలం మూడు వేల రూపాయలు విరాళంతో వంద మంది పేద, నిస్సహాయ మరియు వికలాంగ పిల్లలకు భోజనం అందించే పుణ్యకార్యంలో భాగస్వాములు కావచ్చు. అన్నింటికంటే మించిన దానం ఆకలితో ఉన్నవారికి ప్రేమతో ఇచ్చే ఆహారమే.